Welcome to R K Kanna creations. Fresh ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దల రేట్ల వివరాలు వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. రైతులు చూసినట్టయితే ఈ వారం మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఊళ్ళో నా పేరు చెప్తే అడగండి.
ఎవరైనా వాడుపో.
ఆరు గిరికి రాలే, ఇరవై రెండుకి తక్కువ ఇయ్యను.
పద్నాలుగు ఏళ్ళు పద్నాలుగు ఎకరాలు
మీరు ఆరు ఆ దొగ్గుడే దొగ్గుడు వద్దులే, ఆ దొగ్గుడినే వద్దు నాకు.
ఎంత ఎంత ఆడుతున్నారు?
ఆరంట లక్ష ఆరు.
ఎంత? వా వా కిటి కిటి.
ఏంది
ఆరు.
ఎనిమిదికి రావు, పదికి రావు, పదహైదు కూడా రావు.
ఎంత?
మీరు ఊకేం చెప్తారు?
ఎనిమిది పెట్టుకో పెట్టుకో, ఎనిమిది పెట్టుకో.
పదహైదు కూడా ఇయ్యను, పదహైదుకి ఇయ్యను, పదహారు కూడా ఇయ్యను.
అట్ట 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 అడగకపోతే అట్ట చెప్తా.
అట్ట కాదు, అదే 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 పదమూడు అడిగింది కదా,
ఏమన్నా బేరం రా.
అదే పదమూడుకి.
ఇయ్యను పదమూడు కాదు, పొద్దుగాలే ఇంటికి పోదు వరకల్లా.
పోదాం ఇక, వదలరా.
మీరు
ఈ పొత్తి మాటలు ఊక జొన్ను వచ్చింది.
పదికి
అదే పదమూడుకి పెట్టుకో, పదమూడు వేలు.
ఏ భారత్కి పెట్టు, లక్ష పదికి పెట్టు.
ఏ పది మూడు అడిగింది కదా, పెట్టుకో ఇంటికాడ.
ఏ మూడు వద్దులే, నీ మూడు నువ్వు ఎవడు అడిగిన చూడు.
అప్పుడు మేము అడిగిన మా కూడా ఆరు కానించి తొంభై ఐదు కానించి అడుగు.
ఎట్లా ఇయ్యను అనుకోండి, ఇరవైకి అయితే పట్టుకోపోలే మీరు.
లక్ష పదికి పెట్టు,
అట్లా దొగ్గితే కానే కాదు.
పది కన్నా పెట్టుకో మరి. లక్ష పదికి పెట్టు నాయన, నువ్వే రైతులు మా బేరగాళ్ళు.
ఏ అదే ఎవడు అడిగిన రేటు అదే మా విన్నాం,
నీది ఎంత?
నీ ఎంతను?
లక్ష పదమూడు వేలకు పెట్టుకో నీ బుద్ధి ఏ
రావులే రావులే
అరే నీ నాయనా, నీ
మళ్ళీ మూడు నెలలు ఆడ తీసుకో, మళ్ళీ మూడు వేలు.
రావులేనా?
అరే నీవెంత అన్నావయ్యా?
లక్ష పదికి అయితే
నేను ఇరవై అంటుండా.
ఇరవై. ఏ ఏ మూడుకు ఉన్నాను పో, ఉన్నాను పో నాయనా. ఏ పీరా.
మొన్న
అరే నీ పట్టే
నా మాట వినాలి
నీకే ఇప్పుడు ఈ మంచికి చూడు.
కొద్దిగా ఆగు మంచి, ఎవరికైనా ఆ మంచికే ఆ మంచికే మంచి.
మళ్ళా నాన్న తీసుకుంటాను మళ్ళీ వంద ఈ మంచిగానే మేము
నా మాట మంచిగా పని పోతే కొట్టుకోపో.
లక్ష పదమూడు అడిగింది కదా, అదే రేటుకి తీసుకో అన్నా నేను.
సంస్కారం ఏంటి అక్కడి తీసుకో.
నా మాట ఇట్లా పట్టుకో, ఇట్లా
ఎట్లా అట్లా
పదమూడు అన్నా, ఏ పదమూడు అన్నా
పన్నెండు వేలు తీసుకో. కొద్ది ఆగేలా నీకు తెలియదు, కొద్ది
ఈ మధ్య
పన్నెండుకి రావు,
ఆగాల, కొంచెం ఆగాలే, ఉరుకులాడాకు.
ఎంత ఎంత?
పన్నెండుకి రావులే కానీ
పన్నెండు వేలు
పన్నెండు పెట్టుకో.
ఏ పదమూడుకి పెట్టుకో.
పన్నెండు వేలు పన్నెండు వేలు కొద్ది ఆగాలి నువ్వు.
రావులే కానీ అనా మీరు పట్టుకుంటే పట్టుకోండి, లేకుండా రెండు తక్కువ పట్టుకుంటారా?
పన్నెండు వేలు పన్నెండు వేలకు మంచిగా ఎద్దులు
రెండు తక్కువ,
పదమూడు పెట్టుకో,
రెండు తక్కువైనా పట్టుకపోతారా?
పదమూడు పెట్టుకోని
పత్తు పత్తులు కట్టుకో. రావులే కానీ రావు కానీ రెండు తక్కువైనా పట్టుకపోతాడు, పట్టుకోమని అంతే.
అరే
లేదులే మళ్ళీ చెప్పి అది వాపస్
నీ నీ ఆలదే బేరం
అది వాళ్ళదే.
ఆలదే నేను అన్నది, దానికే నేను చెప్తున్నా.
పన్నెండు వేలు తీసుకో.
పదమూడు వేలకు.
రావులేనా
మళ్ళీ వెయ్యి రూపాయలు వేస్తావా?
ఇప్పుడు వాళ్ళు అడిగినప్పుడు మనం ఇప్పుడు నీదే నీదే అనుకున్నా బాయానా చెప్పేది నువ్వు.
అంటే నీ కొద్ది లోకల్ అడగాలంట.
కాకపోతే నాలుగు మేమంతా మేమే.
అరే నాకంటున్నావు నువ్వు అయినా కోటి కదా బేరం, కోటి కదా బేరం అన్న.
అనా మీరు ఎవరన్నా పట్టుకపోతే పట్టుకపోండి, రెండు తక్కువ ఇరవై పట్టుకపోతారా?
పదమూడు వేలకి
ఇంకా ఆ మంచి
లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. వాళ్ళు వచ్చేసి లక్ష పదమూడు వేలు మధ్యలో అడుగుతున్నారు. మరి రైతు అయితే లక్ష పన్నెండు వేలు అడుగుతున్నాడు. మొత్తానికి చాలా దగ్గరకు వచ్చింది. ఆల్మోస్ట్ బేరం తెంపుతారు, ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు తెంపేవాళ్ళు.
సరిగ్గా అడగాలి.
మరి వాళ్ళ కమిషన్ వాళ్ళకు ఉంటుంది, మధ్యలో తెంపే వాళ్ళు తెంపుతూనే ఉంటారు.
రాదనా? రావు ఓనా రావులే, పట్టుకరా ఎద్దులు పట్టుకో. ఏయ్ పట్టుకో, రావు అనుకో. ఏ పట్టుకో ఎద్దులు అంటే
వ్యాపారం అయితే తెగలే మొత్తానికి.
ఏది గడవా?
గాడే నేను గ్యారంటీ ఇస్తున్నా.
ఏమి ఈయనే ఉంటా మా ఊళ్ళో, నేను ఈయనే ఉంటా, నా పేరు చెప్తే అడిగిరా నీకు.
బేరం అయితే రసబద్ధంగా నడుస్తుంది మొత్తానికి. పోటాపోటీ. మరి ఇద్దరు ఇద్దరున్నారు కొనేవాళ్ళు కాబట్టి, మరి ఇద్దరంటే ఇద్దరు ఒకే ఊరు వాళ్ళు. మొత్తానికి వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది.
రావు రావులేనా?
నీకు తెలియదా?
అదే పదమూడుకే, అదే పదమూడుకే, అదే పదమూడుకే.
ఒక్క జతకు రైతులు ఇద్దరు మంది, మరి మిగతా వాళ్ళంతా వ్యాపారస్తులే. మొత్తానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది, ఇడిచిపెట్టరు.
ఏ కట్టేపోరా. ఏ ఏ నీ పట్టుకో, నీ వాతల పోతాయి మళ్ళీ చెప్తే వినాలి నువ్వు. పట్టుకో, ఓ నా మాట విని కట్టేసుకోపో. ఏ పట్టచ్చు నేను మళ్ళా. అరే చెప్తే వినరా, మా మాట పోతుంది. రే తెచ్చిన వాళ్ళు వాళ్ళు.
పద్నాలుగు లక్ష పద్నాలుగు అంటుర్రు వీళ్ళు, మరి వాళ్ళు వచ్చేసి లక్ష పదహైదు అంటుర్రు. ఒకరు వద్దు ఒకరు ఇస్తాం అంటుంటే ఇంకా వాళ్ళు కూడా రైతు డిసప్పాయింట్ అవుతున్నాడు మొత్తానికి. మరి దానికి రేట్ ఎక్కువ అయ్యేటట్టుంది, వాళ్ళు వాళ్ళే పెంచుతున్నారని అనుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి వెనక్కి జరిగిరి. మరి లక్ష పద్నాలుగు వేలకు అడుగుతున్నారు ఆల్మోస్ట్. మరి దానికి బేరం ఉల్టపడైంది మొత్తానికి. పద్నాలుగు తీసుకుంటాను ఓకే అన్నారు, మళ్ళీ వీళ్ళు పదహైదు అయిన తలకు వాళ్ళు వెనక్కి జరిగారు. మొత్తానికి వెయ్యి రూపాయలు తేడా ఉంది. లక్ష పదహైదు వేలు లక్ష పద్నాలుగు వేలు లాస్ట్కి తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. మరి
మన ఊరికి వద్దు, విడిచిపెట్టు, విడిచిపెట్టు, మాకొద్దు, అవసరం లేదా?
లక్ష పదహైదు వేలు,
ఏ నాకు పొద్దుగాల అడిగింది రేటు కాదు కదా. ఓనాడు నేను ఇయ్యను అనుకో, పొద్దుగాల అడిగింది రేటు. ఓనా నాకు పొద్దుగాల అడిగింది నేను. ఎట్లా పట్టిస్తాను నేను? పొద్దుగాల అడిగినా నాకు పదహైదు, నేనే ఇయ్యలేదు.
అన్నా నీకు నచ్చితేనే పాటు, లేకుండా వద్దు, అడగాము.
నాకు నచ్చలేదు.
చెప్పినా ఓసిగాల నా మాట ఎద్దులు బాగుండే పట్టుకోపో.
లక్ష పదహైదు వేల ఐదు వందలు అడుగుతున్నారు. లక్ష పదహారు అని అమంచి అంటున్నాడు. అదే దానికి వ్యాపారం అయితే మరి ఈ వ్యాపారం కూడా వద్దు వద్దు అంటారు మొత్తానికి. మరి
గడ ఇట్లా చూడండి పోయేది.
ఏమని పట్లు పట్టిస్తావా?
ఏ రూపాయి పోతే వేడికి పెడతా నేను.
వచ్చేసి నైంటీ త్రీ థౌజండ్ ఫస్ట్ మరి తొంభై మూడు వేలకైతే సెల్ అయిపోయినాయి. దానికి వ్యాపారం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది వేరే వాళ్ళకి ఇది. మరి
కాలేదు కాలేదు, ఏడు కాడ చేస్తారు. ఓనా అట్ట కాదు కానీ ఆ రేటు కాదులే, లేదులే. ఆరిపోతే ఆరిపోతే కూడా ఆరిపోదులే.
ఉండాలా అన్నా, అన్నా, ఉండండి, నా మాట విను.
ఎట్లా?
అన్నా ఇప్పుడు మేమేమి బేరగాలం కాదా? మేము చూడమ్మా మకము. ఇవాళ ఎవరు అంటే చూడు, ఆలం చేయి. మనం మేము కొత్త మళ్ళా మేము దినాన్ని
పద్నాలుగున్నర లక్ష పద్నాలుగు వేల ఐదు వందలకు వ్యాపారం అయితే భయాన్ అయితే ఇచ్చారు. పళ్ళు చెక్ చేసుకుంటారు.
చూసుకో నాగన్నా, నువ్వు రా.
వ్యాపారం అయితే అయిపోయింది మొత్తానికి. ఈ జత వచ్చేసి one lakh thirty four thousand, లక్ష ముప్పై నాలుగు వేలకైతే సేల్ అయిపోయినాయి. వ్యాపారం అయితే కసబిస కసబిస నడుస్తుంది. ఇంకా ఇది ఇంకా భయాన్ని ఇవ్వలే. మళ్ళీ ఐదు ఐదు వందలు తగ్గింది, లక్ష పద్నాలుగు వేలు, వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్.
పదహైదు అన్నావా పదహైదు పదహైదు వేలు పదహైదు. ఓన్పో మళ్ళీ కేరైతే మళ్ళీ ఫోన్ ఫోన్ కానీ పో.
వ్యాపారం మొత్తం చేంజ్ అయింది. వాళ్ళు లక్ష పదహారు వేలు చెప్తున్నారు. మరి ఎయిటీ ఫైవ్ థౌజండ్కి రైతు అయితే అమ్మారంట. మరి వ్యాపారస్తులకి మళ్ళీ వాళ్ళు కూడా వేరే వాళ్ళకి అమ్మారని చెప్తున్నారు. మరి దానికైతే ఈ రెండు జతలు కూడా అమ్ముడు పోయినాయి. దానికి జత వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అని చెప్తున్నారు, లక్ష ఇరవై వేలు అని చెప్తున్నారు. జత వచ్చేసి మరి ఇది కూడా సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అంట, లక్ష నలభై వేలు, లక్ష ఇరవై వేలు. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకైతే మొత్తానికి సేల్ అయితే అయిపోయినాయి. ఈ వారం పెద్ద సైజు గిత్తలు అయితే ఆల్మోస్ట్ ఎక్కువగానే వచ్చినాయి, ఎక్కువనే సేల్ అయిపోయినాయి. మరి గిత్త వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలకైతే సేల్ అయిపోయింది. ఇక్కడ బండిలో ఉన్నటువంటి గిత్తలు కూడా అమ్ముడు పోయినాయి, ఆల్మోస్ట్ బండికి ఎక్కించారు.